ఎన్టీవీ నేను మీ హారిక ఆరోగ్యం మహాభాగ్యం అంటారు మనం చేసే లైఫ్ స్టైల్ తప్పుల వల్ల మన ఆరోగ్యాన్ని మన చేతుల ద్వారానే నష్టపోతున్నాం చిన్న వయసులో కూడా షుగర్ బీపీ థైరాయిడ్ ఇలాంటి సమస్యలు వస్తున్నాయి కానీ ఇలాంటి సమస్యలకు ఎలాంటి మెడికేషన్ లేకుండా కేవలం యోగా మెడిటేషన్ ఫుడ్ డైట్ తోటి ఒక సెంటర్ వాళ్ళు ఇలాంటిని క్యూర్ చేస్తున్నారు అది కూడా వారాల్లో నమ్మలేకపోతున్నారు కదా అవన్నీ ఎలా సాధ్యమో తెలుసుకోవడానికి ప్రస్తుతం నేను నేచర్ మంత్రాకి వచ్చేసాను ఆల్రెడీ ఇక్కడ జాయిన్ అయ్యి సక్సెస్ఫుల్గా అంటే ఇన్సులిన్ లెవెన్ వరకు వెళ్ళినా కూడా ఒక పేషెంట్ నార్మల్ డైట్ కంట్రోల్ ద్వారా కేవలం ఈ కోర్స్లో జాయిన్ అయ్యాక షుగర్ లెవెల్స్ అన్నీ కంట్రోల్ అయ్యి ఇక్కడ సక్సెస్ఫుల్గా పేషెంట్ వచ్చి జాయిన్ అయ్యారు మరి ఆయన ఏంటి ఆయన జర్నీ ఏంటి అసలు ఎలా స్టార్ట్ అయింది ఇలాంటి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం సో ప్రస్తుతం మనతో పాటు నేచర్ మంత్ర ఫౌండర్ ప్రభాకర్ గారు ఉన్నారు అలాగే ఆల్రెడీ ఈ కోర్స్ ని ఫాలో అవుతున్న వెంకట్రెడ్డి గారు ఉన్నారు వారితో మాట్లాడి అన్ని విషయాలు డీటెయిల్ గా తెలుసుకుందాం హై అండి ఎలా ఉన్నారు సో ఫస్ట్ మధ్య ఎక్కడ చూసినా నేచర్ ఈ షుగర్ కి కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ సో మీరు ఆల్రెడీ ఇందులో జాయిన్ అయ్యారు ప్రభాకర్ గారిని కలిసారు అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది నమస్తే అండి నా పేరు వెంకట్రెడ్డి ఫుల్ హౌస్ ఫర్నిచర్ ఇండస్ట్రీ రన్ చేస్తున్నాను దాంట్లో అరౌండ్ వన్ హండ్రెడ్ అండ్ థర్టీ ఎంప్లాయీస్ ఉంటారు నాకు లాస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఐ నోటీస్ యాజ్ డయాబెటీస్ అప్పటి నుంచి కూడా నేను ఫ్రీక్వెంట్గా ట్రీట్మెంట్ అంటే ఎప్పుడైతే డయాబెటిక్ అని తెలిసిందో రెగ్యులర్గా ఈ రొటీన్గా హాస్పిటల్స్ మెడికేషన్ జరుగుతూ ఉంది అది ప్రజెంట్ అయ్యే స్టేటస్కి వచ్చిందంటే లాస్ట్ ఈ ట్రీట్మెంట్లో నేను జైన్ అవ్వకముందు మాక్సిమం డోసేజ్ టాబ్లెట్స్తో అయిపోయింది ఇంకా మై లాస్ట్ డాక్టర్ సెట్ నెక్స్ట్ మీరు ఇన్సులిన్కి వెళ్ళాలి ఇంకా మీకు టాబ్లెట్స్ పవర్ మాక్సిమం వాడేసాము సో ఇన్సులిన్కి వెళ్ళాలి అన్నప్పుడు దెన్ ఐ లిటిల్ వరీడ్ అంటే ఇన్సులిన్ అంటే రోజు ఇంజెక్షన్ తీసుకోవడం ఇంకా ఎట్ దిస్ ఏజ్ ఆఫ్ ఫార్టీ సెవెన్లోనే మనకి ఇంత పెద్ద ప్రాబ్లం రా అంటే ఇప్పటి నుంచి ఇంజెక్షన్స్ తీసుకుంటూ మనం డైలీ ఒక టెన్ ప్లస్ అవర్స్ మేము పనిచేయాలి ఫీల్డ్ అంటే మా ఫీల్డ్ అలాంటిది ఇంటీరియర్స్ బిజినెస్ అంటేనే అలా ఉంటుంది చాలా లో హార్డ్ వర్క్ చేస్తూ ఉంది ఎంప్లాయిస్ అండ్ దేర్ ఆల్ ఒక ఆర్గనైజేషన్ అయితే డిపెండ్ అయ్యింది మన పైన సో ఇంకా లాంగ్ వే టు గో కదా ఇట్లా అన్న టైంలో దెన్ ఐ కమ్ అక్రాస్ సార్ ఇంటర్వ్యూ ఒక ఛానల్ లో చూసాను నేచర్ కొంచెం నాకు చూసినప్పుడే కొన్ని కేస్ స్టడీస్ జెన్యుని గా అనిపించి నేను ఐ కాల్ సార్ని వెంటనే కాల్ చేసి కౌన్సిలింగ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక చిన్న ఇంటరాక్షన్ జరిగింది నా డీటెయిల్స్ అన్ని ఇచ్చాను దెన్ ఈ గివెన్ మీ ఏ కాన్ఫిడెన్స్ దాట్ నో ఇది క్యూరేబుల్ అండి కంపల్సరీ క్యూర్ చేయొచ్చు మనం అని చెప్పి ఒక చిన్న కాన్ఫిడెన్స్ ఇస్తే దాన్ని ఇమీడియట్గా జాయిన్ అయిపోయానండి సో ఫస్ట్ ప్లాన్ చేసింది యాక్చువల్లీ ఎయిట్ వీక్స్ కోర్స్ ఎయిట్ వీక్స్ అనుకున్నాను బట్ లేటర్ ఏమైందంటే వాడుతుంటే నాకు కూడా రియల్ గా మంచి ఒక స్టార్టింగ్ బిఫోర్ స్టార్టింగ్ నాకు ఉన్న రిపోర్ట్స్ ఆ ఎవిడెన్స్ చూస్తే అండ్ ఎయిట్ వీక్స్ తర్వాత చూస్తే ఇస్ ఏ ట్రాస్టికల్ చేంజ్ అంటే నెంబర్స్ పరంగా అంటే బిఫోర్ ఎయిట్ వీక్స్ ఎంత ఉంది యా ఇట్ వాస్ 200 ఫాస్టింగ్ రీడింగ్స్ ఏ 200 ప్లస్ mm ఉంది -hmm. పోస్ట్ ల్యాంచ్ త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంది అండ్ హెచ్బిఏ వన్ సి వచ్చి ఎయిట్ పాయింట్ ఫైవ్ బో ఉంది సో కొంచెం అన్ని అబ్నార్మల్గా ఉన్నాయి బాగా అబ్నార్మల్గా ఉన్నాయి సో ఆ రిపోర్ట్స్ ఎవిడెన్స్తో జాయిన్ అయ్యాను అంటే బిఫోర్ చూసుకుందాం ఎలా ఉంటుంది కోర్స్ స్టార్ట్ అయ్యట సో ఒక ఎయిట్ వీక్స్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ నేను అపోలో డయాగ్నోస్టిక్స్లో మళ్ళీ చేయించాను అన్ని కూడా సో చాలా డ్రాస్టికల్ చేంజెస్ ఫాస్టింగ్ రీడింగ్స్ వచ్చేసరికి వన్ థర్టీకి వచ్చేసాయి అండ్ హెచ్బిఏ వన్ అప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ వీక్లో సెవెన్ పాయింట్ ఫైవ్కి వచ్చాను ఫ్రమ్ ఎయిట్ పాయింట్ ఫైవ్ టు ప్లస్ టూ తర్వాత పోస్ట్ లంచ్ కూడా చాలా చేంజ్ వచ్చింది టూ హండ్రెడ్ లోపు వచ్చేసింది సో దెన్ ఐ ఐటెక్ ఫుల్ కాన్ఫిడెన్స్ చాలా మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది తర్వాత ఎయిట్ వీక్స్లోనే ఇదంతా జరిగింది దెన్ ఈ ప్రోగ్రెస్ చూసి మళ్ళీ నేను సార్తో మాట్లాడి ఇంకా ఒక ఫోర్ వీక్స్ కంటిన్యూ చేద్దామని కంప్లీట్ ట్వెల్వ్ వీక్స్ ప్యాకేజ్లో జాయిన్ అయ్యాను సో ప్రభాకర్ గారు అంటే ఫస్ట్ వెంకటరెడ్డి గారు మిమ్మల్ని అప్రోచ్ కాగానే అంత హైయెస్ట్ డోస్ అంటే ఇన్సులిన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాంటి కేసుని కూడా డైట్ ద్వారా సాధ్యమని మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఎలా కన్విన్స్ చేశారు వారిని అంటే ఇప్పుడు మామూలుగా మనకి ఇన్సులిన్లో ఉన్న వాళ్ళకే మనం తగ్గిస్తున్నాం కదా తగ్గుతుంది కదా ఈ కోర్సులో ఇన్సులిన్కే వెళ్ళలేదు కదా మళ్ళీ ఏజ్ తక్కువ ఉంది దాదాపు సిక్స్టీ సెవెంటీ ఉన్నప్పుడు కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది ఇన్సులిన్లో ఉన్నారు ఎంత మెడికేషన్ ఉంది వీళ్ళకి ఎన్ని రోజులు పట్టి తగ్గడానికి అసలు కొంతమందికి తగ్గని పరిస్థితులు కూడా ఉంటాయి వాటికి ఎట్లా అంటే ఇప్పుడు తగ్గకపోయినా ఇక్కడ మార్పులు చాలా వస్తాయండి మనం అనుకుంటాం ఒక్క షుగర్ కాదు కదా ఇప్పుడు షుగర్ కోసం వాడితే మిగిలిన ప్రాబ్లమ్స్ ఒక నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ వెళ్ళిపోతాయి వాళ్ళు వెయిట్ తగ్గడం ఏంటి మళ్ళీ మిగిలిన బీపీలు కానివ్వండి మిగిలిన ప్రాబ్లమ్స్ లేకపోతే హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ కూడా పోతాయి కదా కానీ మెయిన్ మనం షుగర్ మీద బీపీ మీద ఫోకస్ చేస్తాం కాబట్టి దాన్ని అంచనా వేస్తాం ఫస్ట్ ఇది ఎంతవరకు తగ్గిద్ది అనేది సరే కొంతమందికి ఎక్కడ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గని వాళ్ళు ఉన్నారు వాస్తవంగా ఎందుకంటే వాళ్ళ డ్యామేజ్ ఎక్కువ జరగటం ఎప్పటి నుంచో ఉండటం ఇటువల్ల జరుగుతూ ఉంటుంది దానివల్ల చెప్తాను నేను ముందే మీకు ఇది చేస్తే ఈ రిజల్ట్స్ వస్తాయి ఇంత ఎంతంటే అంత డబ్బు కట్టి మళ్ళీ ఇక్కడ జాయిన్ అయ్యి తగ్గకుండా ఇట్లా జరగదండి ఎక్కడో ఒక రేర్గా జరుగుతాయి అంతే అంతా ముందు అంచనా వేసి దాన్ని బట్టి వాళ్ళ ప్రైస్లు ఇవన్నీ మొత్తం డిసైడ్ అయిపోవాలి వెంకటరెడ్డి గారిది ఏంటంటే ఒక ఆయన చెప్పేటప్పుడు నాకు ఒక బాధ వేసింది నా ప్రాబ్లమే కాదు వంద మంది పైన టూ హండ్రెడ్ మధ్యలో ఆధారపడి ఉన్నారు అని అదే ఎక్కువ ఫీల్ అయ్యారు లేదని మీకు ఖచ్చితంగా తగ్గుతుంది మీకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది మీరు తగ్గని దాంట్లో ఆ టెన్ పర్సెంట్లో ఉండరు మీరు అట్లా మీకు ఎట్టి పరిస్థితులు కూడా మీకు ఎందుకంటే ఏజీ తక్కువ ఉంది ఈ ప్రాబ్లం పెద్దదే ఎందుకంటే చాలా ఐ డోసులు ట్యాబ్లెట్లు తీసుకుంటున్నారు ఇన్సులిన్ పోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆపుకుంటూ వస్తున్నారు ఇంకా లేదా ఇన్సులిన్కి వెళ్ళిపోవాలి అప్పటికే ఆ తర్వాత తెలుసుకోవడం నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తా ఉంటుంది ఇది ముందే రిజల్ట్ ఇట్లా వస్తుంది అనేది అలా వచ్చి మళ్ళీ వెయిట్ వెయిట్ కూడా కూడా మీరు అబౌట్ ఎయిటీ సెవెన్ ఉంటేనండి బిఫోర్ ఐ స్టార్ట్ దిస్ కోర్స్ ఇప్పుడు కరెంట్లీ ట్వెల్వ్ వీక్స్ తర్వాత సెవెంటీ సెవెన్కి వచ్చాను టెన్ వచ్చారు చేయడం కూడా చాలా స్ట్రిక్ట్ వచ్చేసండి ఇట్లా కొంత బిజినెస్ లో ఉన్నవాళ్ళు సరిగ్గా చేయరు కదా అట్లా లేదు అసలు ఒక్క రోజు కూడా అసలు మిస్ చాలా బాగా చేశారు ఏం లేదండి బేసిక్గా షార్ వాళ్ళు ఇచ్చే ఫుడ్ డైట్ ఏదైతే అవుతుందో అది కూడా ఏమో అబ్నార్మల్ నార్మల్గా ఏమి ఉండదు ప్రాపర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో గా స్ప్రౌట్స్ అండ్ నట్స్ ఉంటాయి పాటు డేట్స్ ఇస్తారు ఒక నాలుగు ఒక ఆ సీజనల్ ఫ్రూట్ ఒకటి ఉంటుంది అది తిన్న తర్వాత ఖచ్చితంగా మనకు అప్ టు త్రీ ఫోర్ వరకు ఆకలేదు మంచిగా హెవీగా ఉంటుంది సస్టైన్ అవుతాము కరెక్ట్ గా త్రీ ఓ క్లాక్ టు ఫోర్ ఓ క్లాక్ ఒక మీల్ వస్తుంది అదే ఆ డేకి లాస్ట్ మీల్ అది తిన్నామంటే అందులో కూడా చాలా బాగుంటుంది కర్రీస్ కానివ్వండి వాళ్ళు ఇచ్చేది రోజు రోజు చేంజ్ చేసి మనకు బోర్ కొట్టకుండా ఒక ఫ్రెష్ ఫీలింగ్ సాల్ట్ తక్కువగా ఉంటుంది బట్ ఆ ఫీల్ కలగదు మనకు ఎందుకంటే వాళ్ళు ఫ్రీక్వెంట్ గా ఫుడ్ మారుస్తూ ఉంటారు ఎగ్జాంపుల్ నిన్న తినాలి దోశలు వచ్చాయి వెరైటీగా దోశ చట్నీ ఆ దోశలు కూడా డిఫరెంట్గా ఒక మన రొటీన్గా చేసే వాటితో ఉండదు అలా ఒక మారుస్తూ ఉంటారు కంటెంట్ ఎప్పుడు మారుతూ ఉంటుంది ఫుడ్లో ఆ వెరైటీస్ మారుస్తూ ఉంటారు మనకు కూడా పెద్ద బోర్ అనిపించదు అది తిన్నామంటే ఇంకా దట్ ఈస్ ద లాస్ట్ మీల్ ఆఫ్ ద డే మార్నింగ్ జ్యూస్ ఇస్తాడు సారు బ్రేక్ఫాస్ట్తో అది మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ అది చాలా బాగుంటుంది అది బ్రేక్ఫాస్ట్ కన్నా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ ముందు తీసుకుంటాము తర్వాత ఫాలోడ్ బై సార్ ఇచ్చిన బ్రేక్ మళ్ళీ లంచ్ లో కూడా ఒక జ్యూస్ వస్తాయి అప్పుడు త్రీ ఓ క్లాక్ జ్యూస్ తాగి ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ గ్యాప్ మన అవైలబిలిటీ బట్టి అండి మన ఫ్లెక్సిబిలిటీ బట్ సో మళ్ళీ లంచ్ చేసామంటే చిన్న జ్యూస్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ సో అంతే ఇంకా ఆ డే ఈస్ క్లోజ్ మళ్ళీ నెక్స్ట్ డే నైన్ ఓ క్లాక్ విల్ స్టార్ట్ ఓకే అంటే మళ్ళీ యోగా మెడిటేషన్ అంటే ఎప్పుడు అది మార్నింగే ఉంటుంది సార్ ఇప్పుడు ఎగ్జాంపుల్ డయాబెటిక్ నేను దానికి సంబంధించిన యోగాలో కొన్ని పోస్చర్స్ ఉంటాయి పార్టిక్యులర్ గా డయాబెటిస్ కి అంటే మనకి ఇన్సులిన్ రిలీజ్ అయ్యే ఏరియాస్ లో స్ట్రెస్ పడే విధంగా అవి సార్ కొన్ని వీడియోస్ పంపిస్తారు దాని ప్రకారం వెయిట్ తగ్గడానికి మళ్ళీ కొన్ని ఆసనాలు ఉంటాయి థైరాయిడ్ ఉంటే దానికి మళ్ళీ సపరేట్ గా ఈవెన్ ఉంటాయి ప్రతి ఒక్కొక్క హెల్త్ ఇష్యూకి ఒక్కొక్క ఇష్యూ బేస్డ్ ఇష్యూ బేస్డ్ ఉంటాయి యోగా అవి మనకి చెప్తారు మార్నింగ్ అది చూసుకొని జ్యూస్ తాగేసి దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ ఫాలోడ్ బై అగైన్ త్రీ ఫోర్ కి లంచ్ ఓకే సో ఇప్పుడు మీరు అన్నారు కదా అంటే ఇన్సులిన్ స్టేజ్ వచ్చేంత వరకు మీరు అంత డయాబెటిక్ అని సో ఈ కోర్స్ జాయిన్ చేస్తారా అంటే సార్ చెప్పింది ఏంటంటే ఫస్ట్ గా ఆపేయమని చెప్పలేదు ఒక వన్ టూ వీక్స్ గడిచాకనే చెప్పారు ఆ కాన్ఫిడెన్స్ అంటే ఈ రిజల్ట్ ఈ మధ్యలో ఏం చేస్తున్నామంటే డే టు ఎవరీ ఆల్టర్నేట్ డే మనకి ఇట్లా మన షుగర్ లెవెల్స్ టెస్ట్ చేసుకునే డివైస్ ఉంటుంది దాంతో చూసుకుంటుంటే మీకు తెలిసిపోతుంటాయి డ్రాస్టికల్ ఆ వస్తుంది సో ఆ విషయం ఫీడ్బ్యాక్ సార్ కాల్ చేస్తూ ఉంటాడు ఎట్లా ఉందండి ఎలా బిహేవ్ చేస్తున్నా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు మాట్లాడలేకపోయినా మెసేజ్ రెండు సార్లు టెస్ట్ చేసుకుని వాళ్ళు మెసేజ్ పెట్టాలి వాళ్ళు తగ్గితేనే మనం మెడికేషన్ తగ్గిస్తాం డాక్టర్లు ఎలా అయితే చెప్తారో ఆ సిస్టమే ఉంటుంది ఇక్కడ కూడా వెరీ సిస్టమేటిక్ గా వీక్ మానిటరింగ్ ఉంటుంది వీక్ రెండు సార్లు టెస్ట్లు వేసుకొని రిపోర్ట్స్ పెడతారు ప్రతి శనివారం ప్రతి మంగళవారం ఆ రోజు చేస్తే అప్పుడు మనకి ఎంత తగ్గింది ఎంత మెడికేషన్ తగ్గవచ్చు ఇవన్నీ ఆలోచించి మనం కూడా డాక్టర్లు వాళ్ళ సలహా కూడా తీసుకుంటాం ఇంట్లో ఉంది వీళ్ళ రిజల్ట్ ఎలా తీసుకోవచ్చు ఎలా తగ్గవచ్చు అనేది కొంతవరకు వాళ్ళు కూడా హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు అట్లా చేస్తాము ముందు మేము చేసేవాళ్ళు వీళ్ళకే తెలుస్తూ ఉంటుంది ఎంత ఎంత పెంచుకుంటా పోయాం మళ్ళీ ఎంత తగ్గుతూ వచ్చింది అనేది బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనేది అర్థమైపోతూ ఉంటుంది అప్పుడే ఇక మాక్సిమం సెకండ్ థర్డ్ లో వచ్చే వరకు తగ్గుతూ ఉంటుంది అండి టూ వీక్స్ వరకు కంటిన్యూ మెడికేషన్ కూడా తీసుకున్నానండి సెకండ్ వీక్లో సార్ చెప్పారు రెండు ట్యాబ్లెట్ వేస్తుండేవాన్ని మార్నింగ్ ఈవినింగ్ ఒకటి ఆపేయమన్నారు సో థర్డ్ వీక్ వచ్చేసరికి ఇంకా కంప్లీట్గా రెండోది కూడా ఆపేసేయండి సో ఇప్పుడు ప్రెసెంట్ టాబ్లెట్ ఏం లేదండి సో డాక్టర్స్ కి చూపిస్తే షాక్ అవుతుంది నాకు తెలుసు అంటే ఆ లెవెల్ నుంచి వితౌట్ వచ్చింది రిజల్ట్ బట్ ఓవరాల్ గా ఈ మొత్తం ఎపిసోడ్ ఈ జర్నీలో అస్ ఎక్స్పీరియన్స్ అయింది అబ్జర్వ్ చేస్తే ఇట్స్ ఆల్ అబౌట్ ఇంటేక్ అండి అంటే మన ఫుడ్ డయాబెటిస్ ఈస్ ప్యూర్లీ రిలేటెడ్ టు వాట్ యు ఆర్ హావింగ్ ఇన్ సైడ్ ప్రాపర్టీస్ కొన్ని కూడా అంటే లైక్ పొద్దునే సారు అవి దాంతో పాటు తిప్పతిగా ఆకులు ఇస్తారు బ్రేక్ఫాస్ట్ లో అవి నేచర్ నుంచి తీసుకున్న ఒక గొప్ప మెడిసిన్ మెడిసిన్ అది బ్రేక్ఫాస్ట్ తో పాటు స్ప్రౌట్స్ తో పాటు అవి ఇస్తారు పది ఆకులు వస్తాయి నాకు కూడా చిన్న మొక్క ఇచ్చారు తర్వాత ఆయన మనం వాడుకోవడానికి మా ఫ్యాక్టరీలో ప్లాంట్ చేశాను సో దాని తర్వాత మన ఫుడ్ లో కూడా కొన్ని అంటే పౌడర్స్ ఇస్తారు ఒక టూ వీక్స్ అయిపోగానే ఒక పౌడర్స్ ఉంటాయి రోజు మార్నింగ్ నీళ్ళలో కలుపుకొని తాగేది నా కి దాని రిలేటెడ్ పౌడర్స్ అట్లా కొన్ని ఆయన చేస్తారు నేచర్ నుంచి తీసుకున్న కొన్ని వాటితో అవి మనకి సప్లిమెంటరీస్ లాగా ఇస్తూ ఉంటారు మధ్య మధ్యలో అది పెద్ద ట్రీట్మెంట్ మెడిసిన్ లాగా అనిపించదు మనకు తెలియని విషయాలు అవి తన ఎక్స్పీరియన్స్ చేసిన వాటిని మనకి ఇస్తూ ఉంటారు అవి చాలా ఇంపాక్ట్ ఉంటుంది దాంతో కూడా సో ఇప్పుడు ఈ ఓవరాల్ ఈ ఇవన్నిటి జర్నీలో చూస్తే ఇంటెక్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అది కూడా మనం ఈ ప్రాపర్ గా ఈ డైట్ ని ఇలా ప్లాన్ చేసుకొని ఫాలో అవకపోతే ఇప్పుడు ఇది చేసాము పన్నెండు వారాల తర్వాత మళ్ళీ మనం నార్మల్ లైఫ్ లో వెళ్ళిపోయి అదే ఫుడ్ అలా చేసామంటే అగైన్ మళ్ళీ అన్ని మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అయితే ఈసారి కూడా ఈ జర్నీ అంతా ప్రాక్టీస్ చేయించడం ఎలా చేయాలి ఇప్పుడు ఈ పన్నెండు వారాలు నాకు అలవాటు పడ్డ తర్వాత ఇంకా మనం ఇంకా తర్వాత దాన్ని పోగొట్టుకోలేము అంటే దీనికి మనం ఒక సైకిల్ బాడీ అయిపోతుంది మన బాడీ అలవాటు పడుతుంది సో దాన్ని మనం తర్వాత డీసెంట్గా మెయింటైన్ అలవాటు పడుతుంది మళ్ళీ అక్కడ బాడీలో చిన్న చేంజ్ వచ్చినా కూడా కోర్సు ఇప్పుడు చేయకముందు బాడీ చెప్పదు మనకి చెప్పినా మనం పట్టించుకోలేము ఎంత మనం సఫర్ అవుతున్నాం బాడీలో ఏం జరుగుతుంది అనేది మనకి మన దాన్ని ఎందుకంటే రెగ్యులర్ అయిపోద్ది మనకి కానీ ఇక్కడ ఇది కోర్సు అయిన తర్వాత ఎట్లా ఉంటుంది అంటే చిన్న ప్రాబ్లం కూడా వెంటనే మనకు తెలిసిపోతూ ఉంటుంది డిఫరెన్స్ మనం ఏదైనా తప్పు చేసాం అనుకోండి వాటర్ తాగలేదు అనుకోండి తెలిసిపోతుంది ఫుడ్ ఎక్కువ తిన్నాం అనుకోండి మూడు నాలుగు రోజులు తినరాని ఫుడ్ తిన్నాం అనుకోండి బయటకు వెళ్ళి అప్పుడు చెప్పింది అందుకని మన బాడీ సూపర్ స్పెషలిస్ట్ అందుకే అది చెప్తా ఉంటది దాని కనీసం కొంచెం అర్థం చేసుకుంటే మనం అసలు ఏ జబ్బు లేకుండా ఎప్పుడు జీవితం రాకుండా చేసుకోవచ్చు సో ఇప్పుడు మీకు వచ్చిన అమ్మ తరఫున లేదు నాన్న తరఫున లేదు ఓన్లీ లైఫ్ స్టైల్ అప్పుడు మంచిగా ఉన్న డేస్లో మనం ఫుడ్ హ్యాబిట్స్ లేట్ నైట్ డిన్నర్లు కానివ్వండి బయట ఎక్కువ తినడాలు కానివ్వండి ఇవన్నీ అదే కారణం అదర్వైజ్ మా జనరేషన్లో అమ్మ తరఫున కానీ నాన్న తరఫున కానీ ఇక్కడ లేదు సో అందుకే ఇది వచ్చిన చుడు కూడా ఎలా అంటే చాలా సఫర్ చేసిందండి ఈ జర్నీలో నేను చాలా అంటే దాని ఇంపాక్ట్ బాగా ఎక్కువ ఉంటుంది ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ హై అయినాయో సైడ్ ఎఫెక్ట్ మనకు తెలిసిపోతుంటుంది మనిషి నీరసం అయిపోవడం సాయంత్రం అవ్వగానే ఎక్కువ మనం పని చేయలేకపోవడం కాలు చేతులు లాగడము అది సింప్టమ్స్ మనకు తెలిసిపోతుంది నోరు అంతా ఎప్పుడు ఎండిపోయినట్టుగా ఉండడం సో అది మనం అగైన్ అల్టిమేట్లీ డోసేజ్ పెంచుకుంటూ పెంచుకుంటూ మెడిసిన్ వెళ్ళి ఓ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ స్టేజ్ వరకు కూడా వెళ్ళిపోవాలి సిచ్యువేషన్ వచ్చింది సో దెన్ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఇన్సులిన్ అంటే ఇంకా ఇంకా ఎన్నడూ మళ్ళీ రికవర్ అవ్వాలే మళ్ళీ అట్లాంటి పరిస్థితి అది సో ఇది లక్ ఐ కమ్ అక్రాస్ దేస్ నేను గాడ్స్ క్రేస్ ఇప్పుడు కాపాడుకుంటున్నానండి ఆ కంటిన్యూటీ మెయింటైన్ చేస్తున్నాను మీరు అన్నారు కదా అంటే అంత డోసేజ్ ఉన్నప్పుడు ఎవ్రీడే అంత ఛాలెంజింగ్ ఉండేది అని ఇది స్టార్ట్ చేశాక మీకు ఆ ప్రోగ్రెస్ అంత అర్థమైందంటే వారాలోనే ఏమి అంటే డిఫరెన్స్ ఏమేమి వచ్చింది స్టార్టింగ్ అంటే చాలా లైట్ గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫుడ్ వాళ్ళు ఇచ్చే ఫుడ్ ప్రాపర్ గా ఇచ్చేస్తారు ఎంత మోతాదులో ఇవ్వాలి ఏది ఎంత తినాలి ఆ మెజర్మెంట్స్ లో ప్రాపర్ గా ఇస్తారు అది తిన్న తర్వాత ఏంటంటే ఆ ఫీల్ మనకు రాదు ఆ లౌజినెస్ అవన్నీ మనకు ఉండవు చాలా ఫ్రీగా అనిపిస్తది కంఫర్ట్ గా ఉంటది ఈవెన్ రాత్రి పది వరకు కూడా మేము పనిచేస్తూ ఉంటాం కొంచెం కూడా స్ట్రెయిన్ అయినట్టు గానీ ఏం కానీ చాలా లైట్ వెయిట్ గా ఫీల్ అవుతాం తెలిసిపోతుంది మీకు ఒక రెండు వారాలు దాటగానే యూ స్టార్ట్ గెటింగ్ ఫీల్ అంటే ఇవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం అంటే ఎంత చేంజ్ అబ్బాయి బిఫోర్ కి ఇప్పటికి చాలా చేంజ్ కనబడుతుంటదండి అయితే ఇక్కడ ఏంటంటే చాలా మందికి ఒక డౌట్ వస్తుంది మాకు టైం సరిపోదు యోగా చేయడానికి మెడిటేషన్ చేయడానికి ఫుడ్ తినడానికి దీనికి ఒకటే ఉంటుంది సింపుల్ మనం దీంట్లో ఎలా ఉంటుంది అంటే కోర్స్ చేసిన తర్వాత కోర్స్ చేసే తర్వాత కాదు మధ్యలో నుంచే స్టార్ట్ అవుతుంది మీరు రోజు ఒక ఆరు గంటలు ఏడు గంటలు నిద్రపోతున్నాను అనుకోండి ఇందులో వన్ అవర్ తగ్గి తగ్గింది ఎందుకంటే అంత డీప్ గా వెళ్ళిపోతారు సెవెన్ పోతే సిక్స్కే సరిపోతున్నాను అలాగే మన వర్క్ కూడా అట్లే జరుగుతుందండి రోజు మనం ఒక పది గంటలు చేసేది ఒక ఎయిట్ లో చేయగలుగుతారు అంతా బ్రెయిన్ అంత షార్ప్ ఉంటుంది అసలు హెల్దీగా అసలు నిద్ర కూడా చాలా నీట్ గా పడుకునేవాడిని అంటే వచ్చేది కాదు ఇప్పుడు ఈ ఈ కోర్స్లో వెళ్తున్నప్పుడు ఈ ఫుడ్ హ్యాబిట్ వచ్చాక మాక్సిమం బై టెన్ కి వెళ్ళిపోతాం నిద్రలో సైకిల్ కూడా బెటర్ స్లీప్ ఆ ఫ్రీక్వెన్సీ కూడా పెరిగింది బాగా అది కూడా మంచి డీప్ స్లీప్ లో వెళ్తాం మధ్య మధ్యలో డిస్టర్బ్ లేకుండా బాగుంటుంది సో ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు అంటే డెలివరీ ఎక్కడెక్కడ చేస్తున్నారండి ప్రస్తుతం అంటే మనకి ఒక మూడు పద్ధతుల్లో చేస్తున్నాం కదండి ఇప్పుడు ఇక్కడ నుంచి సిటీ ఒక దిల్సు నగర్ ఓల్డ్ సిటీ తప్ప ఆ మోహితిపట్నం సైడ్ కొద్దిగా అటు కూడా వేరే రెండో పద్ధతి ఉంది మొదటి పద్ధతి ఈ మిగిలిన ఇక్కడ సిటీ అంతా డోర్ డెలివరీ ఉంటది డైరెక్ట్ గా మన ఇక్కడ నుంచే నేచర్ మంత్ర మన ఇప్పుడు నిజాంపేట నుంచే లంచ్ జ్యూసెస్ అన్ని కూడా కంప్లీట్ గా కంప్లీట్ గా ఆ సికింద్రాబాద్ లో ఒక ఆఫీస్ ఉంటది అటు హ్యాబిట్స్ వైపు పోవటానికి మళ్ళీ ఇటు వైపు ఇదంతా కవర్ అయిపోతుంది ఆ కొంచెం ఉంది కాదు అయితే ఈ లోపలి మనం వేరే బయట కూడా ఇస్తున్నాం కదా ఇప్పుడు వెంకటరెడ్డి గారు చేసేటప్పుడు ముందు లేదు ఆ పౌడర్ తర్వాత మొదలు పెట్టిన తర్వాత ఈ సిస్టంలోకి వచ్చాం మనం ఇప్పుడు ఏంటంటే ఎక్కడికైనా పంపిస్తున్నాం డిస్టిక్లు అయినా వేరే స్టేట్స్ అయినా యుఎస్ఏ వరకు కూడా యూకే ఇవన్నీ వెళ్తాను ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మొత్తం అంతా మనకి బయటి కొన్ని పౌడర్ ఉంటే కొన్ని డైరెక్ట్ ఇవే పంపిస్తున్నాం కూడా ఇప్పుడు మన ఇండియాలో అయితే కనుక డైరెక్ట్ కొన్ని ఇప్పుడు మనకి స్ప్రౌట్స్ సంబంధించిన లేకపోతే ఫుడ్ కు సంబంధించినవి డైరెక్ట్ వెళ్తాయి వాళ్ళు తయారు చేసుకుంటారు అక్కడ కొన్ని పౌడర్లు యుఎస్ఏలో అయితే ఎక్కువ శాతం పౌడర్లు వాళ్ళకి అక్కడ పంపిస్తున్నాం కానీ ఎక్కడైనా రిజల్ట్ సేమే ఎక్కడైనా తేడా రాదు ఎవ్రీ వీక్ మానిటరింగ్ టూ టైమ్స్ ఒకసారి వీక్ కోర్సెస్ అన్ని ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ గా ప్రోగ్రెస్ ఇక్కడ లాగానే మండే ట్యూస్డే నే స్టార్ట్ చేస్తారు అక్కడ కూడా సండే ఫాస్టింగ్ ఎక్కడ చూసినా ఎక్కడైనా కూడా ఓ సండే ఫాస్టింగ్ ఫాస్టింగ్ ఎక్కడైనా యుఎస్ఏ లోనే చేయాల్సిందే ఎక్కడ ఉన్నా కూడా ఆ రోజు ఫాస్టింగ్ ఉంటది లైక్ విలేజ్ లో అయినా ఎవరైనా సండే కంప్లీట్ ఫాస్టింగ్ అండి సారే లెమన్ హనీ పంపిస్తారు ఒక ఫైవ్ టైమ్స్ పీరియాడికల్ గా ఎన్ని గంటల తర్వాత తీసుకోవాలని కూడా చెప్తారు అంటే అలవాటు కావడానికి కొంచెం టైం పడుతుంది అంటారా ప్రతి ఒక్కరికి అంటే ఒక్క ఫస్ట్ వీక్ అండి ప్రాబ్లం కొంచెం హెడ్ అట్లా డ్రౌజీగా ఉంటది అది కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు సారే అడుగుతారు ఒక్క ఫస్ట్ వీక్ లో ఒక టూ డేస్ తప్ప తర్వాత పెద్ద విషయం అనిపించదు ఎందుకంటే ఆ లైమ్ అండ్ హనీ అది మనం అనుకుంటాం ఏదో చిన్న విషయం అని బట్ అది చాలా ఎనర్జీ ఇస్తుంది మనకి

అంటే గ్యాప్ తీసుకొని ఆ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి తర్వాత ఏం చేయాలి అంటే ఒక డే లో ఇప్పుడు ఇది కోర్సు చేసినప్పుడు ఒకటే కదండి మనకి ఏ ప్రాబ్లం ఉంటుందో లేకపోతే ఏ జబ్బులు ఉంటాయో అప్పుడు కదా మెడికేషన్ వాడతాం జబ్బు తగ్గినాక మెడికేషన్ అవసరం ఇది కూడా అంతే ఈ పౌడర్లు లేకపోతే మనం ఇచ్చే అన్ని ఆ ప్రాబ్లం తగ్గే వరకే తగ్గిన తర్వాత కోర్సు అయిపోయింది మామూలుగా అయితే ఎయిట్ వీక్సే వెంకటరెడ్డి గారు పన్నెండు వారాలు చేశారు అయితే ఇది అయిన తర్వాత కూడా నేను ముందే చెప్తాను వాళ్ళు అసలు అసలు క్వశ్చన్ నన్ను ముందేం వేస్తారంటే కాల్ చేయగానే కోర్స్ అయిపోయినాక ఏం తినాలి ఇదే తినాలంటారు ఇదే ఇంట్లో దొరికాయ కదా ఇవి ఏం ఎక్కడి నుంచి తెచ్చినవి కాదు కదా నేనేం చెప్తానంటే ఒక్కసారి బాడీకి కావాల్సిన ఇవ్వండి తర్వాత కూడా కోర్స్ అయిపోయిన తర్వాత కావాల్సిన పోషకాలు లేకపోతే అది ఎప్పుడైనా మనకి ఇబ్బంది పెడుతుంది అన్ని సమస్యలు వస్తాయి సో మీరు ఒక పూట తినండి ఒక పూట మీరు మళ్ళీ తర్వాత తినేది మీ ఇష్టం వచ్చింది తినండి ఒక పూట మాత్రం ఇలా ఇదే తీసుకోండి బాడీకి కావాల్సిన వచ్చేస్తాయి ఆ రోజు మొత్తం ఒక జ్యూస్ ఆ మార్నింగ్ ఇచ్చే మన స్పౌట్స్ స్ప్రౌట్స్ కానివ్వండి మార్నింగ్ ఇచ్చే ఫుడ్ ఈవినింగ్ మీరు తినండి ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకి ఇంకా ఇటు ఆరోగ్యం కాపాడుకుంటాం అటు అది కూడా రావు సమస్యలు రావు ఎట్ ఎనీ కాస్ట్ ఆఫ్టర్ ఫోర్ తర్వాత ఇంకా వి షుడ్ నాట్ హ్యావ్ ఎనీథింగ్ ఫోర్ కి మన మీల్ లాస్ట్ అవ్వాలి అట్లా సెట్ చేసుకోవాలి సంబడి మే సెట్ సిక్స్ ఆర్ మనకి గ్యాప్ ఇంటర్వెల్ బట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఇస్ ఫైన్ ఆకలేసే టైం అది పర్ఫెక్ట్ గా అప్పుడు తిన్నామంటే ఇంకా దాన్ని మనం ఇంకా డిస్కనెక్ట్ అయిపోవాలి ఒక్కడితో మళ్ళీ చిన్న చిన్న స్నాక్ కానీ ఏది సార్ చెప్పిన ఫుడ్ తప్ప ఇంకొకటి ప్రసాదం కూడా తినకుండా జాగ్రత్తగా చేయాలి ఈ కోర్స్ పీరియడ్ లో అంత స్టిక్ అంటే బాడీ కూడా ముందు అలవాటు చేస్తాం మనం రెగ్యులర్ గా నైన్టీ నైన్ పర్సెంట్ త్రీ టైమ్స్ తీసుకునే అలవాటు ఉంటుంది ఇక్కడ కూడా త్రీ టైమ్స్ తోనే స్టార్ట్ అయింది ఫస్ట్ వీక్ అంతా త్రీ టైమ్స్ లాస్ట్ ఫస్ట్ వీక్ లో ఈవినింగ్ సలాడ్స్ వస్తాయి కొంచెం ఫ్రూట్ సలాడ్ లైట్ ఫుడ్ బట్ ఆ వీక్ అయిపోయిన తర్వాత ఇంకా టూ టైమ్స్ అలవాటు చేస్తాం స్టెప్ బై స్టెప్ అలవాటు అప్పుడు ఇంకా వాళ్ళకి అనిపించదు తక్కువ తీసుకుంటున్నావా లేకపోతే ఏముండదండి అసలు చాలా ఎంజాయ్ చేస్తారు ఇప్పుడు ఫాస్టింగ్ ఉంది ఫాస్టింగ్ కూడా మా జీవితంలో చేయలేదండి ఇది ఒక్కటి మమ్మల్ని వదిలిపెట్టి ఉంటారు ఏం కాదు మీరు నమ్మండి ఫుడ్ పెట్టుకోండి పక్కనే మీరు చేయలేకపోతే తినండి ఎందుకు టెన్షన్ అంటాను నేను ఎవరు కూడా ఫాస్టింగ్ ఫెయిల్ అవ్వరండి అందరు అలాగే ఇంత హ్యాపీగా ఉంటుంది అనుకోవాలి ఫాస్టింగ్ తినపోతే ఏమవుతుంది అనుకుంటున్నాను హ్యాపీగా ఉన్నావు అని అంటారు ఆ రిజల్ట్ అలా ఉంటుంది అది ఇప్పుడు మనం యోగా చేసేటప్పుడు తెలుస్తుంది అది ఆ ఫాస్టింగ్ చేసి తెల్లారి అంత ముందు లేవంగి కూడా అట్లా ఆసనాల్లో గాలిలో లేచిపోయినట్టు ఉంటుంది తెలుసు అట్లా జరుగుతుంది ఓకే సో మొత్తానికి లైఫ్ స్టైల్ కరెక్ట్ గా మెయింటైన్ చేసుకుంటే ఇలాంటి కోర్స్ ఒక్కసారి ప్రాపర్ గా తీసుకొని తర్వాత లైఫ్ స్టైల్ కరెక్ట్ గా మెయింటైన్ చేసుకుంటే ఇలాంటి ఎలాంటి డిసీజెస్ అయినా కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు అంటారు సో చూసారు కదా మీ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నట్టే లైక్ షుగర్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏం ఆలోచించకుండా వీళ్ళ దగ్గరికి వస్తే డైరెక్ట్ మీ ఇంటికి డెలివరీ చేస్తారు అది కూడా ఎక్కడున్న హైదరాబాద్ చుట్టుపక్కల కానీ లేకపోతే బయటి దేశాల్లో బయటి రాష్ట్రాలలో కూడా వీళ్ళు వాళ్ళ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు సో మీరు కూడా మీ సమస్యని ఒక్కసారి ప్రభాకర్ గారికి చెప్పుకోండి ఇది ఇవాళ ఏంటి థ్యాంక్ యూ